సంజయుడు పాండవుల వద్దకు రాయబారం చేసి వచ్చి తిరిగి వచ్చిన తర్వాత రాజుకు పూర్తి నివేదిక ఇవ్వకుండానే ఆ రాత్రి విశ్రమించడానికి వెళ్తాడు. ధృతరాష్ట్రుడు అక్కడ ఏం జరిగిందో తెలియక నానా హైరానా పడతాడు. హైరానా పడి నిద్ర పట్టక విదురుణ్ణి పిలుచుకురా అని కంచుకుని పంపిస్తాడు. ఆ విదురుడు వచ్చి ధృతరాష్ట్రుడితో ఏం మాట్లాడా అన్నది అది మనకి పురాణాలు తెలిసిన వారందరికీ తెలుస్తుంది. మహాభారతంలో విదురుడు నిద్ర పట్టక వేగిపోతున్న ధృతరాష్ట్రంతో ఏమంటాడంటే, బలవంతుడు పైనెత్తిన బలహీనుడు, ధనము కోలుపడిన ఎతడు, మృత్యుల వేచువాడు, కామాతుల చిత్తుడు, నిద్రలేక కుందుదురదిప అని ఎందుకు నిద్రపట్టదు అనే విషయాన్ని చెప్తాడు. బలం కలవాడు తన మీద దండెత్తిరాగా బలహీనుడికి, ధనం పోగొట్టుకున్న వాడికి, కామం కదిలించి వేసిన మనసు గలవానికి నిద్ర పట్టదు. వాళ్ళు కుమిలిపోతూ ఉంటారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబుకు, పవన్ కళ్యాణ్కు, రామోజీరావుకు, వారాంతపు పలుకుల రాధాకృష్ణకు నిద్ర పట్టడం లేదు. అందులో ఒకరు అధికారం కోల్పోయారు, మరొకరు అధికారం కోరుకుంటున్నారు. మిగిలిన ఇద్దరికి అధికారం అండదండలతో వచ్చే లేకపోవడంతో ఆర్థిక పరమైన పైరవీలు నడవటం లేదు. బలవంతుడైన జగన్మోహన్ రెడ్డి 2024లో మళ్ళీ అధికారంలోకి వస్తాడన్న ఆలోచనే దుష్ట చతుష్టయానికి నిద్ర రాకుండా చేస్తున్నది. నీళ్లలో మునిగేవాడు గడ్డిపూతను పట్టుకొని అదే తనను ఒడ్డుకు చేరుస్తుందని ఆశించినట్లు సమీప భవిష్యత్తులో కాంగ్రెస్ లో చేరబోయే వైఎస్ షర్మిల తమను ఒడ్డుకు చేరుస్తుందని వారు ఆశిస్తున్నారు. చరమాంకంలో జగన్నాటకం అంటూ వారాంతపు పలుకుల రాధాకృష్ణ చంకలు గుద్దుకుంటున్నాడు. జీవిత చరమాంకం, ముఖ్యంగా రాజకీయ జీవిత చరమాంకంలో ఉన్న రామోజీరావుకు, చంద్రబాబు నాయుడికి ఈ శీర్షికలు చాలా ఆహ్లాదాన్ని కలిగించి ఉండవచ్చు. కానీ తటస్థ ప్రజలకు వినోదాన్ని కలిగిస్తున్నాయి, తప్పకుండా వినోదం కలిగించే తీరుతాయి. జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా వెలిగిపోవటాన్ని ఆయన తప్ప అందరూ కారణమేనన్నది రాధాకృష్ణ విశ్వాసం. అలా అనుకోవటం రాధాకృష్ణకు ఊరట ఇస్తుంది. కానీ అందుకోసం వాస్తవాలను వక్రీకరించడం సరికాదు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వారసుడిగా జగన్మోహన్ రెడ్డి ప్రజాభిమానాన్ని, రాజకీయ లబ్ధిని పొందిన మాట నిజమే. కాకపోతే జగన్ రాజకీయంగా వెలిగిపోవటానికి ప్రశాంత్ కిషోర్, విజయమ్మ, షర్మిలమ్మ మాత్రము కారణం అన్నట్లు కథనాలు వస్తున్నాయి. వీళ్ళు మాత్రమే కారణం అంటూ కథనాలు వస్తున్నాయి. శ్రీలంకకు వారధి కట్టిన వారిలో అంగదుడు, నీలుడు, వానర సైన్యం అందరికంటే శ్రీరామ లక్ష్మణులు, సుగ్రీవుడు కారణం. రామసేతును నేనే కట్టానని ఉడత చెప్పుకుంటే కొంత హాస్యాస్పదంగా ఉంటుంది. అలా ఎవరైనా విశ్వసిస్తే వారి అజ్ఞానాన్ని చూసి జాలి పడాల్సి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, రాధాకృష్ణ కథనం ఏ రాశాడో చూద్దాం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అండగా ఉన్న వారందరినీ వదులుకోవడంతో పాటు రాజకీయ ప్రత్యర్థులపై కక్షపూరితంగా వ్యవహరిస్తూ ప్రజలందరూ తనతోనే ఉన్నారన్న భ్రమతో జగన్మోహన్ రెడ్డి నియంతలా వ్యవహరిస్తున్నారట. అవినీతి కేసులో జగన్ జైలుకు వెళ్లాల్సి వచ్చినప్పుడు రాజకీయ అనుభవం లేకపోయినా ఉమ్మడి రాష్ట్రంలోనే కాళ్లకు బలపం కట్టుకుని తిరిగి వైసీపీని నిలబెట్టిన తల్లిని చెల్లిని కర్కశంగా పార్టీ నుంచి గెంటి వేశాడట. ఆయన గెంటేశాడట. తండ్రి సన్నిహితులను దూరం పెట్టాడట. కేవీపీ ఉండవల్లి క్లిష్ట సమయంలో జగన్మోహన్ రెడ్డితో ఎలా వ్యవహరించారో ప్రజలకు బాగానే గుర్తుంది. జగన్ మర్చిపోయినా ప్రజలు మర్చిపోరు. అందుకే వారందరికీ రాజకీయ సమాధి కట్టేశారు. కోట్లాది ప్రజల హృదయాల్లో కొలువుదీరిన జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు ఒంటరైపోయాడని రాధాకృష్ణ సూత్రీకరణ. అందుకనే పెద్దలు యద్భావం తద్భవతు అంటారు. మనం ఆలోచించినట్టే మనకు ఆలోచనలు వస్తాయి మనసు. తన సలహా వినకుండా తెలంగాణ రాజకీయ మయసభలో భంగపడిన షర్మిల తప్పులకు కూడా రాధాకృష్ణ లెక్క ప్రకారం జగన్మోహన్ రెడ్డి కారణమట. సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టిక్కెట్లు నిరాకరించడం జగన్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ ని తెలియజేస్తుంది. తాను టిక్కెట్ తిరస్కరించిన వారు తన ప్రత్యర్థులతో చేతులు కలుపుతారని ఆయనకు బాగా తెలుసు. వ్యూహాత్మకంగా ఆయన మూడో ఫ్రంట్ ను తయారు చేస్తున్నట్లుగా ఉంది. తాను సృష్టించిన ఈ గందరగోళం నుంచి ప్రతిపక్షం బయటపడేలోగా జగన్ ఎన్నికల రణరంగంలో విజేతగా నిలవటం ఖాయం. జీవోత్సవంలో మారిన కాంగ్రెస్ పార్టీకి జవసత్వాలు సమకూరితే అందుకు జగన్ రెడ్డే కారణమవుతాడని రాధాకృష్ణ మరో సూత్రీకరణ. మరోవైపు తెర వెనుక ఆంధ్రప్రదేశ్ తెర వెనుక నుంచి అండదండలు అందిస్తున్న భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ ఎదగలేకపోవటానికి కూడా ముఖ్యమంత్రి పిచ్చి చేష్టలే కారణమవుతాయట. అంటే ఈ వెంకయ్యనాయుడు కాదు, చంద్రబాబు నాయుడు కాదు, తెలుగుదేశంతో మిత్రత్వం నిలిపి ధృతరాష్ట్ర కౌరవులాగా బీజేపీని జీవోత్సవంలో మార్చడం కాదంట, జగన్మోహన్ రెడ్డి కారణం అంట బీజేపీ ఆంధ్రప్రదేశ్ లో గెలవలేకపోవటానికి. ఆహా, ఎంత గొప్ప సూత్రీకరణ చేశారు రాధాకృష్ణ గారు. సిట్టింగ్ ఎమ్మెల్యేలలో కొందరు టిక్కెట్లు నిరాకరించడం, మరికొందరికి టిక్కెట్ల కోసం స్థానచలనం కలిగిస్తానని చెప్పడం, ఎంపీ ఎమ్మెల్యేల టిక్కెట్ల కోసం ధరలు నిర్ణయించడంతో పలువురు సిట్టింగ్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ వైపు చూస్తున్నారట. కాంగ్రెస్ లో చూస్తే కాంగ్రెస్ వైపు వెళ్ళిన అగాధంలోకి దూకటమేనని రాజకీయ నాయకులు తెలుసు. రాధాకృష్ణకు తెలియకపోవచ్చు కానీ రాజకీయ నాయకులకు బాగా తెలుసు, ఎమ్మెల్యేలకు బాగా తెలుసు. తాజా సమాచారాన్ని బట్టట ఏపీసీసీ అధ్యక్ష పదవి షర్మిల చేపడితే కాంగ్రెస్ లో చేరడానికి వైసీపీకి చెందిన దాదాపు 25-30 మంది ఎమ్మెల్యేలు సిద్ధంగా ఉన్నారట. అంటే వైసీపీలో టికెట్ వచ్చినా అది కాదనుకుని కాంగ్రెస్ లో చేరతారా, లేకపోతే వారు టికెట్ ఇవ్వకపోతే వచ్చి చేరతారా? అంటే చంద్రబాబు నాయుడు తిరస్కరిస్తే, జనసేన తిరస్కరిస్తే ఆఖరు అవకాశంగా కాంగ్రెస్ లో చేరతారా? అటువంటి వారు ఎవరో ఒక్కరి పేరు కూడా ఇప్పుడు వరకు ఏదో ఆళ్ల రామకృష్ణారెడ్డి గారి పేరు చెప్తున్నారు. ఆయన ఎన్నికల్లో బరిలో దిగుతారా లేకపోతే షర్మిలకు మద్దతుగా ఉంటారా అన్నది అది వేరే విషయం.
తెలుగుదేశం, జనసేన పార్టీలలో చేరిన ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కనిపించకపోవడంతో వారంతా కాంగ్రెస్ పార్టీని ఆశ్రయించబోతున్నారట. అది రాధాకృష్ణ కథనం. రాధాకృష్ణ కళ్ళ నుంచి వచ్చే ఆణిముత్యాలు ఒక రేంజ్ లో ఉంటాయి. 2019లో జగన్ అధికారంలో రావడానికి చంద్రబాబు నిర్లక్ష్యమే కారణం అంట. చంద్రబాబు నిర్లక్ష్యంగా చేయటం వల్లనే ఈయన నెగ్గాడు, కానీ ఈయన సొంత బలం కాదు, ప్రజాబలం కాదు. చంద్రబాబు నాయుడు అశ్రద్ధ చేశాడు, వీడే నెగ్గుతాడులే నా మీద అని అనుకుని అశ్రద్ధ చేశాడు, లేకపోతే అణగదొక్కేసేవాడు. అది రాధాకృష్ణ సూత్రీకరణ. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ఓడిపోనుందన్న అభిప్రాయం బలంగా వ్యాపించడానికి జగన్ రెడ్డి కారణం అంట. పచ్చ మీడియా పనిగట్టుకుని ఛానల్స్ లోను ప్రింట్ మీడియాలోను ప్రచారం చేయడం కారణం కాదు, జగన్మోహన్ రెడ్డి స్వయంగా కారణం అట. వినటానికి కూడా హాస్యాస్పదంగా ఉంది రాధాకృష్ణ గారు. 5 ఏళ్ల అధికారం తర్వాత అది కూడా ప్రజల్లో వ్యతిరేకత మూటగట్టుకున్న వేళ జగన్ రెడ్డి స్థానంలో ఉన్నవారు కనీస జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేస్తారు. నా రూటే సెపరేటు అన్నట్టుగా వ్యవహరించే జగన్ జాగ్రత్తలు తీసుకుపోగా ధన వ్యామోహంతో టిక్కెట్ అమ్ముకునే ప్రయత్నం చేయటాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? టిక్కెట్లు అమ్ముకుంటున్నారన్న వార్తలు విస్తృతంగా ప్రచారం కావడం 2014లో జగన్ ఓడిపోవడానికి ప్రధాన కారణంగా చెప్తారు. అంటే చంద్రబాబు సీనియర్ అనే ఉద్దేశంతో కారణం కాదు, ఈయన టిక్కెట్లు అమ్ముకుంటున్నాడన్న కారణంతో ఓడిపోయాడట. అదొక సూత్రీకరణ. 2009 ముందు ప్రజారాజ్యం పార్టీ విషయంలో కూడా ఇటువంటి ప్రచారం జరిగింది. అంటే తాత పిలకకు మోకాళ్ళకి ముడివేయటం అంటే ఇదే రాధాకృష్ణ. ఇలాంటి వార్తలు ప్రచారంలో పెట్టే పచ్చ మీడియాయే ముందు ప్రచారంలో పెడుతుంది. ఆ విషయం ప్రజలు బాగా గుర్తించారు. దళిత గిరిజన అభ్యర్థులకు మాత్రమే అవసరాన్ని బట్టి కొంత ఆర్థిక సహాయం పార్టీ నుంచి అందుతుందని, మిగతా వారందరూ సొంతంగా ఖర్చులు పెట్టుకోవాలని చెబుతున్నారట. ఇది ఎప్పుడు జరిగేది, అన్ని పార్టీల్లోనూ జరిగేది. ఈ విషయం ప్రజలందరికీ తెలుసు. రాధాకృష్ణ ప్రజలకు తెలియదని తన కొత్తగా కనుక్కున్నట్టుగా చెప్తున్నాడు. ఈ పరిణామాన్ని ఊహించకపోవడంతో పోవడంతో పాటు ప్రజల్లో వ్యతిరేకత కళ్ళారా చూస్తున్న సిట్టింగులు పార్టీకి రామ్ రామ్ చెప్పడానికి సిద్ధమవుతున్నారట. వెళ్ళిపోయేవారు సంతోషంగా వెళ్ళిపోవచ్చు అని తలుపులు తెరిచే ఉంచాడు. టికెట్లు ఇవ్వాలంటే ప్రజామోదం ఉండాలని సర్వేల ద్వారా ప్రజామోదం నిరూపితమైన వారికి టికెట్ ఇస్తున్నారు. కొంతమందికి టికెట్లు ఇవ్వటానికి నిరాకరిస్తున్నాడు అన్నందుకు తెగ బాధపడిపోతున్నాడు రాధాకృష్ణ. టికెట్ ఇవ్వలేదు కాబట్టి వారు బయటికి వెళ్ళిపోతున్నారు అనే మరో బాధ. అది రెండు రకాల పరస్పర విరుద్ధమైన అంశాలను ఇక్కడ ప్రస్తావిస్తున్నాడు. జగన్ కి తన బలం, ఎదుటి వర్గం బలహీనతల గురించి బాగా తెలుసు. పార్టీ నుంచి బయటకు వెళ్ళిన వారు దమ్మిడికి పనికిరారని, వారి ఓటమి తథ్యమని కూడా జగన్ కు బాగా తెలుసు, ఎమ్మెల్యేలకు తెలుసు. అందుకనే వారు పార్టీని పట్టుకొని వేలాడుతున్నారు. కాకపోతే పార్టీని వదిలి వెళ్ళిపోతున్నారు. ఆ పార్టీ టికెట్ ఇచ్చినా కానీ వ్యతిరేకతను దృష్టిలో పెట్టుకుని టికెట్ తీసుకోవటానికి నిరాకరిస్తున్నారు అన్న స్థాయిలో రాధాకృష్ణ రాశాడు.
షర్మిల ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పగ్గాలు చేపడితే ఏమవుతుంది? ప్రతిపక్షాల్లో గందరగోళం ఇంకా ఎక్కువ అవుతుంది. జగన్కు కావాల్సింది కూడా అదే. గుడ్డి కన్ను మూసినా తెరిచినా ఒకటేనని ప్రజలకు బాగా తెలుసు. షర్మిల కడప నుంచి పోటీ చేసినా, పులివెందుల నుంచి పోటీ చేసినా డిపాజిట్లు రావని ఓటర్లందరికీ బాగా తెలుసు. షర్మిల పోటీకి దిగితే అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా వైఎస్ కుటుంబ సభ్యులతో పాటు వివేకా కుమార్తె డాక్టర్ సునీత కూడా ఆమె తరఫున ప్రచారం చేయవచ్చు. అనేక మంది జగన్ వ్యతిరేకులు కూడా ప్రచారం చేయవచ్చు. అక్కడ తెలుగుదేశం జనసేన పోటీ పెట్టకపోవచ్చు. ఇవన్నీ ప్రజలకు తెలుసు. రాధాకృష్ణ అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసు అన్న విషయాన్ని అర్థం చేసుకోవాలి. షర్మిల ఎన్నికల బరిలో దిగితే అదొక సంచలనం అవుతుందట. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఊపు వస్తుంది కూడా. ఈ పరిణామం జగన్మోహన్ రెడ్డికి అనుకూలమా వ్యతిరేకమా అంటే ఎవరికి వారు తమ అనువైన అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. షర్మిల తెలంగాణ రాజకీయాల్లో ప్రవేశించినప్పుడు కూడా అది ఒక సంచలనం అన్నట్టుగా ఆంధ్రజ్యోతి చాలా కథనాలు రాసింది. చివరికి ఆమె ఎన్నికల్లో బరిలోకి దిగకుండానే పలాయన మంత్రం పఠించింది. అది ఎందుకు పఠించింది అంటే రానున్న రోజుల్లో జరిగే పరిణామాలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఆమెకి ఏదైనా కర్ణాటక నుంచి రాజ్యసభ ఇస్తారా, లేకపోతే ఆమెకి ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్ష పదవి ఇస్తారా, ఆమె అందుకు అంగీకరిస్తుందా, అంగీకరించి ఆమె ఏమి చేయగలుగుతుంది, ఇవన్నీ ప్రశ్నలు క్రమక్రమంగా సమాధానం వస్తాయి. మొత్తం వ్యవహారంలో తెలుగుదేశం జనసేన పార్టీలు కొన్ని జిల్లాల్లో పూర్తిగా వాషౌట్ అయిపోయే ప్రమాదం కూడా ఉంది. జాగ్రత్త రాధాకృష్ణ. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ బతికి బట్టగట్టదు. చంద్రబాబు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీకి తెలంగాణలో పట్టిన దుర్గతి ఆంధ్రప్రదేశ్లో కూడా పట్టబోతున్నది. అందుకు సూత్రధారులు రాజగురువు రామోజీ, నారద పాత్రధారి రాధాకృష్ణ. ఈ వాస్తవం ఎన్నికల ఫలితాలు వచ్చిన తరువాత అందరికీ అర్థం అవుతాయి. అప్పుడు మిమ్మల్ని చీకొడతారన్న విషయాన్ని మర్చిపోవద్దు రాధాకృష్ణ.